ఇవి చూడటానికి దొండకాయల్లా ఉన్నా కానీ వీటిని దొండ ఉసిరికాయలు అంటారండి. నేను ఇదే చూడటం ఫస్ట్ టైము. ఈ ఉసిరికాయల్లో విటమిన్ సి ఎక్కువగా ఉంటుంది అండ్ ఐరన్, కాల్షియం ఎక్కువగా ఉండడం వల్ల హెయిర్ ఫాల్కి బాగా యూజ్ అవుతుందండి. ఈరోజు మేము ఈ దొండ ఉసిరికాయలతో పచ్చడి చేయబోతున్నాం. ఎలా చేయాలో చూసేద్దాం.
Hello everybody, welcome to my channel Neelu kitchen and vlogs. ఈరోజు నేను ప్రిపేర్ చేస్తున్న రెసిపీ ఏంటంటే దొండ ఉసిరికాయ కొబ్బరి పచ్చడి అండి. ఈ దొండ ఉసిరికాయ కొబ్బరి పచ్చడి ఎలా చేసుకోవాలో చూసేద్దాము. ఈ దొండ ఉసిరికాయ పచ్చడి అనేది ఈరోజు నేను మా వదినతో చేయిస్తున్నాను. మా వదిన పచ్చళ్ళు బాగా చేస్తుందండి, అందుకని తనతోటి చేయిస్తున్నాను. ఈ దొండ ఉసిరికాయ పచ్చడి ఎలా చేసుకోవాలో, దానికి ఏమేమి కావాలో చూసేద్దాం. దీనికి కావాల్సిన పదార్థాలు ఏంటో చూసేద్దామండి. ఇప్పుడు కొద్దిగా ఆవాలు తీసుకోవాలి, కొంచెం వెల్లుల్లి రెబ్బలు అండ్ ఇది మెంతులండి, కొంచెం మెంతులు తీసుకోవాలి, కొద్దిగా జీలకర్ర, కొద్దిగా ఎండుమిర్చి, కొబ్బరి, కొంచెం మినపప్పు, కొద్దిగా శనగపప్పు అండ్ పచ్చడి చేసుకోవడానికి పచ్చిమిర్చి తీసుకోండి. మీ దగ్గర పండు మిర్చి ఉంటే పండు మిర్చి తీసుకోండి, లేదంటే మామూలు పచ్చిమిర్చి అయినా సరిపోతాయి. నాకైతే కొంచెం ఎక్కువ పండు మిర్చి ఉన్నాయని ఎక్కువ నేను తీసుకున్నాను. అండ్ the key ingredient అండి, మెయిన్ కావాల్సినవి ఇవి దొండ ఉసిరికాయలండి. పోపు కోసం కొద్దిగా కరివేపాకు తీసుకోండి. పోపు కోసం కొద్దిగా కరివేపాకు, మళ్ళీ మీరు కొంచెం శనగపప్పు, మినప్పప్పు అండ్ ఇంగువ ఉంటే కూడా ఇంగువ కూడా యాడ్ చేసుకోవచ్చండి. అది తాలింపు పెట్టుకున్నప్పుడు లాస్ట్లో తాలింపు పెట్టుకుంటాం కదా, అప్పుడు యాడ్ చేసుకోవాలి ఇవన్నీను. ఉసిరికాయ కొబ్బరి పచ్చడి ఎలా చేసుకోవాలో ప్రాసెస్లోకి వెళ్ళిపోదామండి.
ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని ఒక కళాయి పెట్టుకోండి. ఎందుకంటే కొంచెము ఫ్రై చేసుకుని ఉన్నాయి కదా. ముందుగా ఒక టీ స్పూన్ మెంతులు, ఒక టీ స్పూన్ ఆవాలు వేసి డ్రై రోస్ట్ చేసుకోవాలి. ఆయిల్ లేకుండా ఫ్రై అయినవి ఒక గిన్నెలోకి తీసుకోవాలి. ఇప్పుడు మళ్ళీ ఇందులో ఒక 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసి ఇందులో పప్పులు ఉన్నాయి కదండి, మినపప్పు, శనగపప్పు, కొంచెము కలర్ చేంజ్ అయ్యేంత వరకు వీటిని ఫ్రై చేసుకోవాలి. ఇవి కాస్త ఫ్రై అయిన తర్వాత ఇందులో మనం తీసుకున్న ఒక 2-3 ఎండుమిర్చి ఇందులో యాడ్ చేసుకుని అవి కూడా ఫ్రై చేసుకోవాలండి. ఇవి ఫ్రై అయిన తర్వాత ఫ్రై అయినాక వీటిని కూడా ఒక గిన్నెలోకి తీసుకోవాలి. ఒక టీ స్పూన్ జీలకర్ర కూడా వేసి ఫ్రై చేసుకుని వీటిని కూడా సెపరేట్గా తీసుకోవాలి. ఇప్పుడు తీసుకున్న దొండ ఉసిరికాయలు ఉన్నాయి కదండి, వాటిని ఇలా కట్ చేసి పెట్టుకోవాలి. చూడండి, సేమ్ దొండకాయల్లా ఉన్నాయి కానీ సేమ్ ఉసిరికాయేనండి. ఇలా మొత్తం అన్నీ మీకు పులుపుకు తగ్గట్టు కట్ చేసి పెట్టుకోవాలండి. పచ్చిమిర్చి కూడా మీకు సరిపడా కట్ చేసుకోండి, మీ స్పైసీకి తగ్గట్టు మీరు కట్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు దీన్ని మిక్సీ పట్టుకోవాలండి. ఇప్పుడు ఇందులో ఫస్ట్గా మనం ఫ్రై చేసి పెట్టుకున్న మెంతులు, ఆవాలు వేసేయాలి. ఆ తర్వాత మినపప్పు, శనగపప్పు, ఎండుమిర్చి, జీలకర్ర ఫ్రై చేసుకున్నాం కదా, వీటిని కూడా ఇందులో వేసేసి ఇది కొంచెము ఫైన్ పౌడర్ అయ్యేంత వరకు గ్రైండ్ చేసుకోవాలి. ఇలా పౌడర్ అయిన తర్వాత దీన్ని కూడా ఒక సెపరేట్గా గిన్నెలో తీసి పెట్టుకోవాలి. పౌడర్ బయటకు తీసేసిన తర్వాత ఇప్పుడు ఇందులో కొబ్బరి వేసి దీన్ని కూడా గ్రైండ్ చేసి పెట్టుకోవాలండి. ఇప్పుడు ఈ కొబ్బరి బాగా గ్రైండ్ అయింది కదా, ఇప్పుడు గ్రైండ్ చేసుకున్న కొబ్బరిని ఇలా ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. కొబ్బరి పేస్ట్ చేసేసుకున్న తర్వాత ఇందులో ఉసిరి అండ్ కట్ చేసుకున్న పచ్చిమిర్చి కూడా యాడ్ చేసేసి ఇందులో కొంచెము 4 వెల్లుల్లి రెబ్బలు కూడా యాడ్ చేసుకుని సరిపడా ఉప్పు కూడా యాడ్ చేసుకుని ఇందులో కల్లుప్పు వేసుకోండి. సరిపడా పచ్చడికి సరిపడా కల్లుప్పు వేసుకుని దీన్ని కూడా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి, మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు మిక్సీ పెట్టుకున్న ఉసిరి పచ్చిమిర్చి పేస్ట్ ఉంది కదండి, దీన్ని తీసుకొచ్చి కొబ్బరి పేస్ట్లో కలిపేసుకోవాలి. అండ్ ముందుగా గ్రైండ్ చేసుకున్న పప్పులు, ఎండుమిర్చి పౌడర్ కూడా వేసుకోవాలి. ఇప్పుడు పచ్చడి అంతా బాగా కలిపి పెట్టేసుకున్నాం కదా, ఇప్పుడు దాని పోపు కోసం కొంచెం శనగపప్పు, మినపప్పు, జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు తీసుకుని పోపు పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి మళ్ళీ బాండీ పెట్టుకుని అందులో కొద్దిగా ఆయిల్ వేసుకుని ఈ పోపులన్నీ కూడా వేసుకుని అందులో ఫ్రై చేసుకోవాలండి. ఈ తీసుకున్న పోపు దినుసులు ఏవైతే ఉన్నాయో అందులో వెల్లుల్లి రెబ్బలు, ఈ పప్పులన్నీ కూడా వేసి ఎండుమిర్చి కూడా వేసేసి వీటిలో కొంచెం ఆయిల్లో కొంచెం ఫ్రై అవనివ్వాలి. కరివేపాకు కూడా యాడ్ చేసుకోవాలి. కరివేపాకు వేసుకుని ఇందులో బాగా ఫ్రై అవ్వాలండి. ఇప్పుడు ఇవి బాగా ఫ్రై అయిన తర్వాత ఇందులో కొంచెం కలర్ కోసం పసుపు యాడ్ చేసుకోవాలి. పసుపు కూడా వేసుకుని బాగా కలిపేసుకున్నాక ఇందులో కొంచెం ఒక చిటికెడు ఇంగువ వేసుకోండి. అంటే ఇంగువ వేసుకోవడం వల్ల టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు ఈ పోపు దినుసులు బాగా ఫ్రై అయిపోయిన తర్వాత మనము పచ్చడి కలిపి పెట్టుకున్నాం కదా, అందులో యాడ్ చేసేయాలండి. అంతే, మన పచ్చడి అయితే రెడీ అయిపోయింది.
సో దొండసిరి కొబ్బరి పచ్చడి అయితే రెడీ అయిపోయింది కాబట్టి నేను కూడా టేస్ట్ చేస్తున్నానండి. ఈ దొండసిరి కొబ్బరి పచ్చడి అయితే నేను కూడా ఫస్ట్ టైమే టేస్ట్ చేస్తున్నాను. ఎలా ఉంటుందో చూడాలి.
సూపర్ ఉందండి. ఎంచక్క పుల్ల పుల్లగా మంచిగా తగులుతుంది. వీడియో చూసి మీరు కూడా కంపల్సరీ ట్రై చేయండి.
సో వీడియో చూసి మీరు కూడా కంపల్సరీ ఈ దొండుసిరి కొబ్బరి పచ్చడి అయితే ట్రై చేయండి. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ ఎవరైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేదో please subscribe to my channel. Thank you for watching the video.